ఓం నమః శివాయ. ఇవాళ సాధకులందరి కోసం ఒక అద్భుతమైన ప్రశ్నాశాస్త్రానికి సంబంధించిన విద్యని చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. శబ్దానికి అంతము లేదు, జ్ఞానానికి ఆరంభము లేదు. కానీ ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడానికి ఈ తల్లి రెడీగా ఉంటుంది, సాధన చేసి సిద్ధి పొందిన వారి కోసం. ఈ తల్లి పేరే కూష్మాండాదేవి. ఈరోజు మీరు వింటున్నది ఒక సాధన కాదు, ఒక జ్ఞాన ద్వారం. మీ ప్రశ్నలకు జవాబు రావాలంటే మీలో మాటకు శక్తి రావాలి. ఈరోజు మీరందరూ తెలుసుకోబోయే సాధన ప్రశ్నాశాస్త్ర ప్రకారం కూష్మాండాదేవి తాంత్రిక పద్ధతిలో ఎలా సాధించాలనే విధానాన్ని. బ్రహ్మాండంలో ఒక చిరునవ్వుతో మొదలైంది అంటారు. ఆ చిరునవ్వు ఎవరిదంటే కూష్మాండాదేవిదనే శాస్త్రం చెబుతుంది. కూ డాష్ మా అండ, చిన్న ఉష్ణంతో అండాన్ని అంటే సృష్టిని పుట్టించే తల్లి అని అర్థం. చిన్న ఉష్ణతతో, చిన్న వేడితో అండాన్ని పొదిగి ఈ విశ్వాన్ని పుట్టించేదని శాస్త్రవచనం. ఆమె వాక్కే శబ్దం, ఆమె శ్వాసే జ్ఞానం, ఆమె చూపే జవాబు. ప్రశ్నాశాస్త్రంలో ఆమెను పూజించారు, అనేక మంది పూజించారు, పూజిస్తూనే ఉన్నారు. వాక్ సిద్ధి కోసం, ప్రశ్న చెప్పాలనుకునే ప్రశ్నాశాస్త్ర సిద్ధి కోసం, అంతర్ముఖ జ్ఞానాన్ని వెలికి తీయాలనుకునే వాళ్ళ కోసం ఈ సాధన అద్భుతమైనదని గ్రహించండి సాధకులారా. ఈ సాధన శబ్దానికి సమాధానంగా మార్చే యజ్ఞంగా మారుతుందని తెలుసుకోండి. ఒక శబ్దాన్ని సమాధానంగా మార్చే యజ్ఞంగా మారుతుంది. ఈ సాధన ఏదైనా నవరాత్రుల్లో చేయడం ఉత్తమం. నవరాత్రులు లేవు కనుక ఆదివారం, అష్టమి, అమావాస్య ఈ తిథుల్లో మొదలు పెట్టడం శుభసూచకం. ఆదివారం అయినా పర్వాలేదు, అష్టమి తిథి అయినా పర్వాలేదు, అమావాస్య తిథి అయినా పర్వాలేదు. ఈ రోజుల్లో ఈ సాధన చేయాలనుకున్న వాళ్ళు మొదలు పెట్టడం సిద్ధిదాయకం అని తెలుసుకోండి. ఈ సాధన స్థలం మీ ఇంట్లోనే ఏదైనా శుభ్రమైన గది. వామాచారంలో ఉన్నవాళ్ళు అయితే దక్షిణముఖంగా కూర్చొని సాధన చేయండి, దక్షిణానికి అభిముఖంగా కూర్చొని. దక్షిణాచార పద్ధతిలో అయితే తూర్పుకు అభిముఖంగా కూర్చొని సాధన చేయవలసి ఉంటుంది. ఆసనంగా దర్భచాపన వేసుకోండి, దానిపైన తెల్లని వస్త్రాన్ని పరుచుకోండి. సాధకులు ధరించాల్సిన వస్త్రములు నీలి రంగులో ఉండాలని గుర్తుంచుకోండి సాధనా సమయం, జప సమయంలో. ఇక్కడ ఈ సాధనకు కావాల్సిన విశేషాలు, విశేషమైన వస్తువులు చెబుతాను, వినండి. ఆ తల్లి చిత్రపటం లేదా త్రికోణం, పసుపుతో గీసినటువంటి త్రికోణం, ఎనిమిది నారింజ పువ్వులు, ఏదైనా సరే నైవేద్యంగా తీపి పానకం కావచ్చు, ప్రస పాయసం కావచ్చు. ప్రతిరోజు ఈ సాధన జరిగినన్ని రోజులు. గోఘృత దీపం అంటే ఆవు నెయ్యితో దీపం, పసుపు కుంకుమ పూజ కొరకు యథాశక్తి పూజ చేసుకోండి. త్రికోణ యంత్రానికి కావచ్చు, అమ్మవారి పటం కావచ్చు, మీరు యథాశక్తి పూజ చేసుకోండి.
జపానికి రుద్రాక్షమాల మాత్రమే వాడండి. ఇక్కడ మంత్రం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం హ్రీం కూష్మాండ క్షిప హూం ఫట్ స్వాహ అనే ఈ మంత్రం ఒక పిలుపు కాదు, ఒక శక్తి ఉత్తేజన. తల్లి శక్తిని క్షిప అని అంటారు, వెంటనే దిగించే శబ్దం అని అర్థం. హూం ఫట్ సాధకునికి అడ్డుపడే తత్వాలను ధ్వంసం చేసే శబ్దాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఈ శబ్దాన్ని జపించిన ప్రతిసారి ఈ వాక్యానికి ఆ తల్లి బలాన్ని చేకూరుస్తుందని విషయాన్ని మర్చిపోవద్దు సాధకులారా. ఇకపోతే అమ్మవారిని ఇక్కడ ఇక్కడ చెప్పినట్టు ధ్యానించండి, లేదంటే ఇక్కడ ఒక ఫోటో కూడా ఇస్తాను, ఆ రూపంలో ధ్యానించండి. ఈ తల్లి రూపం మీ లోపల ఉన్నట్టు ఊహించుకోండి. నీలవర్ణం ప్రకాశం, నాలుగు చేతులు, నాలుగు చేతుల్లో దీపం, శక్తి, ధనం, కమలం. చిరునవ్వుతో మీ ప్రశ్నలకు మౌనంతో మీకు మనసు యందు సమాధానం చెబుతున్నట్టు ఊహించుకోండి. ప్రతిరోజు ఇదే ధ్యానం చేయాలి సాధన జరిగిన రోజులు. ఓం నమో కూష్మాండ నమోస్తుతే. ఈ సాధన ఇరవై ఒక్క రోజులు నిరంతరం జరగాలి. రోజుకి వెయ్యిన్ని ఎనిమిది సార్లు ప్రతిరోజు జపం. జప సమయం మాత్రం సూర్యోదయానికి ముందు మాత్రమే చెయ్యాలి, గుర్తుంచుకోండి. సూర్యోదయం అయిన తర్వాత ఈ సాధన మొదలు పెట్టకూడదు. అంటే మీరు తెల్లారుజామున నాలుగింటికి నిద్రలేసి కాలకృత్యాలను తీర్చుకుని సాధనకు మొదలు పెట్టవలసి ఉంటుంది. ఈ మంత్రం మీ మాటలకు శబ్ద స్పర్శనిస్తుంది, మీ లోపల మీకు తెలియని సమాధానం ఇస్తుంది, మీరు అడిగిన సమాధానం ఇస్తుంది. ప్రతిదాన్ని తట్టుకునే శక్తిని నీకు ఇస్తుంది ఈ తల్లి. ఎంతటి పెద్ద ఉపద్రవాన్నైనా ఈ సాధన చేసే వ్యక్తి తట్టుకొని నిలబడగలడు. ఇరవై ఒక్క రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఇరవై రెండో రోజు హోమం ఉంటుంది. ఈ తల్లి మీ మాటలతో స్థిరపడాలంటే శబ్దాన్ని అగ్నిలో విలీనం చెయ్యాలి, దాన్నే హోమం అంటారు. మీకు తోచినట్టు నాలుగు పక్షాలుగా నాలుగు ఇటుకరాలు పెట్టండి. ఇటుకరాలు పెట్టిన తర్వాత ఇక్కడ చెప్తాను ఏ మంత్రము హోమంలో హవిస్సులు వేయాలో చెప్తాను, ఏ మూలికలు వాడాలో చెప్తాను, సమిధులు ఏ వాడాలో చెప్తాను. సావధానంగా జాగ్రత్తగా వినండి. హోమం చేయాల్సిన మంత్రం ఇక్కడ ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఓం కూష్మాండ అగ్నిస్వరూపిణ్యే ఇదం నమమ హ్రీం క్షిప హోం పట్ స్వాహ అనే ఈ మొత్తం మంత్రంతో హోమం చేయాల్సి ఉంటుంది. స్వాహాన ప్రతిసారి ఒక హవిస్సు ఇవ్వాల్సి ఉంటుంది. హోమంకు నారింజ పువ్వులు, తులసి, తీపి పదార్థం ఏదైనా పర్లేదు, తీపి పదార్థం బెల్లం మొక్కైనా వేయండి, ఇబ్బంది లేదు. గోఘృతం అంటే ఆవు నెయ్యి, సమిధలుగా చండ్ర సమిధలు మాత్రమే వాడండి. చండ్ర కర్రలని దొరుకుతాయి బయట, చండ్ర సమిధలు మాత్రమే వాడండి. ఈ హోమం నూట పదకొండు సార్లు పైన చెప్పిన మంత్రంతో, కిందాక నేను చెప్పిన మంత్రంతో చేయాల్సి ఉంటుంది.
ప్రతి మంత్రానికి స్వాహాకారం అవ్వంగానే మీరు సమిధలు, ఆవు నెయ్యి అందులో స్వాహాగా వేయాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. హోమం గురించి బేసిక్స్ తెలుసుకుంటే చాలు. ఇక్కడ ఇచ్చిన మంత్రంతో నూట పదకొండు సార్లు హోమం చేయండి. అప్పటితో మీ సాధన ముగించినట్టు. ఆ రోజు నుంచి మీకు అమ్మవారు ప్రశ్న, నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పడం చేస్తూ ఉంటుందని తెలుసుకో. మీకు సందేహం కలిగిన ప్రతిసారి ఆమెని ఇలా పిలవండి. ఓం కూష్మాండ క్షిప హ్రీం ఫట్ స్వాహ అని పదకొండు సార్లు మంత్రాన్ని మళ్ళా తిరిగి జపించండి. అప్పుడు మాత్రం ఆమె నీ నీ ప్రశ్నకు సమాధానంగా నీ చెవిలో కూర్చొని వినిపిస్తుంది. ఇలా పదకొండు సార్లు అవ్వంగానే వెంటనే మీ లోపల ఒక ఆలోచన, ఒక పదం, ఒక శబ్దం తల్లి జవాబుగా మౌనంగా పలుకుతుందని తెలుసుకోండి సాధకులారా. ఈ సాధన జరిగినన్ని రోజులు నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాల్సిందే. శరీర శుద్ధత, మాటల్లో ఆలోచనలు, మద్యమాంసం అస్సలు తినకూడదు, ధూమపానం అస్సలు చేయకూడదు. ఈ ఇరవై ఒక్క రోజులు ఖచ్చితంగా ఇవి అన్నీ పాటించాల్సిందే. నువ్వు సాధన చేస్తున్నట్టు ఏ ఒక్కరికి చెప్పకూడదు. ఇంట్లో భార్యకు కూడా ఈ సాధన చేస్తున్నట్టు చెప్పకూడదు ఇరవై ఒక్క రోజులు. దీపం వెలిగించకుండా పూజ మొదలు పెట్టవద్దు. మనసును నిశ్చలంగా నిలకడగా ఉంటే మాత్రమే ఈ సాధన జోలికి వెళ్ళాలి. ఏదైనా సరే పచ్చటి ఆహారం, పులిహార కావచ్చు, ఏదైనా సరే చిత్రాన్నం కావచ్చు, ఏదైనా సరే పచ్చని ఆహారం, ఆకుకూర పప్పు వేసుకుని పచ్చని ఆకారం ఆహారం తీసుకోవాలి. ఇది శాకాహారం. మలి మలినమైన మాటలు, బూతు మాటలు కావచ్చు, మాట్లాడకూడదు, వినకూడదు అనే విషయాన్ని ఈ సాధనలో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీ మాట శక్తివంతంగా మారుతుంది. ఎదుటివాడు మనసులో ఉండే ప్రశ్న మీకు అర్థమవుతుంది. మీ ప్రశ్నకు జవాబు తల్లి వాక్యంగా స్పందిస్తుంది, గుర్తుంచుకోండి. నిద్రలో కూడా నీకు జవాబు పలికే శక్తిని ఇస్తుంది ఈ సాధన. శబ్దాన్ని మంత్రంగా మార్చే శక్తి మీలో బహుప్రబలంగా వెలుగుతుందని తెలుసుకోండి సాధకులారా. చివరగా ఒక శ్లోకం చెప్పుకొని ముగిద్దాం. ఓం కూష్మాండే ప్రదీపశక్తి స్వరూపిణి వాక్సిద్ధ్యే నమో నమః. నమస్దేవతత్వ స్వరూపిణ్యే శ్రీ కూష్మాండాయే నమో నమః. ఈ సాధన ప్రశ్నను పరిష్కారంగా మార్చే తంత్రం, శబ్దాన్ని జ్ఞానంగా మార్చే తల్లి ఆరాధన. మీరు ఈ సాధన పూర్తయిన తర్వాత మీ గళంతో మాట్లాడట్లేదనే విషయాన్ని గ్రహించండి. తల్లి స్వరంతో మీ గొంతులోంచి మోగుతుందనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. కనుక జాగ్రత్తగా చేసుకోండి. ఒకటికి పదిసార్లు వినండి. సర్వే జనా సుఖినో భవంతు.